Hi friends.
Hi friends, ఈరోజు షర్బత్ చేసుకుంటా. దానికి ఉప్పు, చక్కెర, ఒక బౌల్ నిండా వాటర్, లెమన్స్ అన్ని రెడీగా పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఎప్పుడైతే షర్బత్ రెడీ అయిపోతుంది. నేనైతే నిమ్మకాయ పిండుతున్నా ఫ్రెండ్స్. లెమన్ వాటర్లో మిక్స్ చేసేసుకొని షుగర్ వేసేసుకో, సాల్ట్ వేసేసుకుంటే షర్బత్ అయిపోయింది ఫ్రెండ్స్. సమ్మర్లో కూల్ కూల్ షర్బత్. ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తున్నాము. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం పుదీనా కూడా వేసేసుకుందాం. Cheese
Super tasty.
super tasty friends. సమ్మర్లో మీరు కూడా హెల్తీ డ్రింక్స్ ట్రై చేయండి, కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేయండి. బాయ్.